రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
యూకేలో, ముఖ్యంగా మాంచెస్టర్లోని హీటన్ పార్క్ సినాగోగ్ వెలుపల జరిగిన అనాగరిక ఉగ్రదాడిని భారతదేశం తీవ్రంగా ఖండించింది. ఈ హేయమైన సంఘటన గురువారం, అక్టోబర్ 2, 2025న జరిగింది. ఇది దురదృష్టవశాత్తు అంతర్జాతీయ అహింసా దినోత్సవం రోజున జరిగింది. వాహనంతో ఢీకొట్టి కత్తితో పొడిచిన ఈ దాడిలో యూదు సమాజానికి చెందిన ఇద్దరు సభ్యులు మరణించారు మరియు మరికొందరు గాయపడ్డారు. సిరియన్ సంతతికి చెందిన బ్రిటిష్ పౌరుడు అయిన జిహాద్ అల్-షామి అనే దుండగుడిని పోలీసులు కాల్చి చంపారు. ఈ విషాద సంఘటన తీవ్రవాదం అనే దుష్టశక్తుల నుండి మనం ఎదుర్కొంటున్న సవాలుకు ఒక భయంకరమైన రిమైండర్ అని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొన్నది. న్యూఢిల్లీ బాధితుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియచేసింది మరియు యునైటెడ్ కింగ్డమ్ ప్రజలకు తమ బలమైన సంఘీభావాన్ని ప్రకటించింది. భారతదేశం యొక్క అధికారిక ప్రకటనలో ఐక్య మరియు సమన్విత చర్య ద్వారా తీవ్రవాదాన్ని ఎదుర్కోవడం మరియు ఓడించడానికి ప్రపంచ సమాజానికి ఉన్న అత్యవసర అవసరాన్ని నొక్కి చెప్పింది. ఇది చాలా కాలంగా ఉగ్రవాదానికి బలైన ఒక దేశం నుండి వచ్చిన శక్తివంతమైన, స్పష్టమైన సందేశం. ప్రపంచం ఈ తాజా విషాదంతో పోరాడుతున్నప్పుడు భారతదేశం యొక్క దృఢమైన వైఖరి ఒక ప్రాథమిక సత్యాన్ని పునరుద్ఘాటిస్తోంది. ఉగ్రవాదంపై పోరాటం ఒక సామూహిక, రాజీలేని ప్రపంచ ఆదేశం. మేము మా వివరణాత్మక నివేదిక కోసం ఎదురుచూస్తున్నాము.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
గురువారం, అక్టోబర్ 2, 2025న యూకేలోని మాంచెస్టర్లో జరిగిన క్రూరమైన ఉగ్రదాడి మళ్లీ మత మౌలికవాద హింస యొక్క నిరంతర బెదిరింపుపై ప్రపంచ దృష్టిని కేంద్రీకరించింది. ఈ దాడి లక్ష్యం క్రమ్సల్ ప్రాంతంలోని హీటన్ పార్క్ హిబ్రూ కాంగ్రిగేషన్ సినగాగ్ మరియు సమయం విషాదకరంగా ముఖ్యమైనది. ఆ రోజు యూదు క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన రోజువైన యోమ్ కిప్పూర్ మరియు అంతర్జాతీయ అహింసా దినోత్సవం కూడా. ఈ సంఘటన సుమారు ఉదయం 9:30 BSTకి ప్రార్థనలు ప్రారంభమైన కొద్దిసేపటికే జరిగింది. సినగాగ్ గేట్ వెలుపల ప్రజలపైకి ఒక కారు ఉద్దేశపూర్వకంగా నడపబడింది. ఆ తర్వాత ఒక సెక్యూరిటీ గార్డు మరియు ఆరాధకులపై కత్తితో దాడి జరిగింది. గ్రేటర్ మాంచెస్టర్ పోలీసులు సిరియన్ సంతతికి చెందిన 35 ఏళ్ల బ్రిటిష్ పౌరుడు అయిన జిహాద్ అల్-షామి అనే దుండగుడిని వెంటనే కాల్చి చంపారు. దుండగుడు పేలుడు పదార్థాన్ని ధరించి ఉండవచ్చునని ఒక సాయుధ పోలీస్ అధికారి హెచ్చరించారని ప్రత్యక్ష సాక్షులు వివరించారు. అయితే అతను ధరించిన వెస్టు తర్వాత పేలనిదిగా నిర్ధారించబడింది. సినగాగ్సి భద్రతా సిబ్బంది యొక్క తక్షణ ధైర్యం మరియు పోలీసుల వేగవంతమైన ప్రతిస్పందన కారణంగా అల్షామీ జనసమూహంతో ఉన్న భవనం లోపలికి ప్రవేశించకుండా నిరోధించబడ్డాడు. ఇది మరింత పెద్ద విషాదాన్ని తప్పించింది.
యూదు సమాజానికి చెందిన ఇద్దరు పురుషులు విషాదకరంగా చంపబడ్డారు మరియు కనీసం ముగ్గురు ఇతర వ్యక్తులు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. North West Counter Terrorism Unit నేతృత్వంలో జరుగుతున్న విచారణలో ఉగ్రవాద చర్యలను నిర్వహించడం, సిద్ధం చేయడం మరియు ప్రేరేపించడం అనే అనుమానంతో మరో ముగ్గురు అనుమానితులను, 30 ఏళ్లలోపు ఇద్దరు పురుషులు మరియు 60 ఏళ్లలోపు ఒక మహిళను ఇప్పటికే అరెస్టు చేశారు. దర్యాప్తు అధికారి పేరును అధికారికంగా విడుదల చేయనప్పటికీ, ఈ operation Greater Manchester Police Chief Constable Sir Stephen Watson ఆధ్వర్యంలో జరుగుతోంది. ఈ దాడి ప్రపంచవ్యాప్తంగా ఉధృతతలు పెరిగిన సమయంలో, ముఖ్యంగా అక్టోబర్ 7, 2023న ఇజ్రాయెల్పై హమాస్ దాడి మరియు తదనంతరం జరిగిన సంఘర్షణ తర్వాత యూకేతో సహా ప్రపంచవ్యాప్తంగా యూదు వ్యతిరేక సంఘటనలు పెరిగాయి. యూదు సమాజానికి అత్యంత పవిత్రమైన రోజున వారిపై ఈ దాడి మరియు భయం కలిగించిన ఆఘాతం కొలవలేనిది. బాధితుల కుటుంబాలకు ఈ ద్వేషపూరిత చర్య వారి జీవితాలను చిన్నాభిన్నం చేసింది. ఆధ్యాత్మిక ధ్యానం యొక్క రోజును ఊహించలేని దుఃఖదినంగా మార్చింది. 2017 మాంచెస్టర్ అరేనా బాంబు దాడి వంటి మునిపటి ఉగ్రప్రయత్నాలను తట్టుకున్న మాంచెస్టర్ కమ్యూనిటీ ఇప్పుడు కొత్త దుర్బలత భావనతో పోరాడుతోంది. న్యూఢిల్లీ యొక్క బలమైన ఖండనను విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జయస్వాల్ విడుదల చేశారు. దాడి జరిగిన అదే రోజున అందించిన భారతదేశ ప్రకటన ఇది తీవ్రవాదం అనే దుష్టశక్తుల నుండి మనం ఎదుర్కొంటున్న సవాలుకు ఒక భయంకరమైన రిమైండర్ అని నొక్కి చెప్పింది. ఈ ప్రతిస్పందన సరిహద్దు మరియు దేశీయ తీవ్రవాదంతో భారతదేశం యొక్క దీర్ఘకాల అనుభవంలో పాతుకుపోయింది. ఇది సున్నా సహనం యొక్క విధానాన్ని బలోపేతం చేస్తుంది. విచారణ నుండి వచ్చిన కొత్త అప్డేట్ ఏంటి అంటే, అల్-షామీ సహజీత్వం పొందిన బ్రిటిష్ పౌరుడు అయినా అతని పేరు యూకే యొక్క తీవ్రవాద నిరోధక నివారణ రిఫరల్ జాబితాలలో లేదని నివేదించబడింది. ఇది నిఘా మరియు గూఢచారంలో తీవ్ర లోపాలను సూచిస్తుంది. కాబట్టి భారతదేశం యొక్క ఐక్యమైన మరియు సమన్వయించబడిన చర్యకు పిలుపు కేవలం దౌత్యపరమైన ప్రోటోకాల్ మాత్రమే కాదు.